నా మీద నా మీదనే కారణం ఒక్కటే, నేను ప్రభుత్వ ప్రతినిధిగా ఈ కేసు ప్రభుత్వం నాకు ఇచ్చి కేసు కోర్టులో ఆర్గ్యుమెంట్ చెప్పన్నది నా నా right, it is my responsibility. అక్కడి నుంచి తీసుకొచ్చి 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 ఇదులోకి తీసుకొచ్చాను. ఎవరు చెప్తారు ప్రజ ప్రభుత్వం తరఫున? ఈ కేసు చేసిన వ్యక్తే కదా చెప్పాల్సింది. అందుకనే నేను కూడా వాళ్ళు ఎక్కడికి వచ్చారు ఆడకొచ్చి అయ్యా ఇది కరెక్ట్ అయ్యా, ప్రభుత్వం చేసింది నిజమయ్యా, కరెక్ట్ అయ్యా అని చెప్పుకోవాల్సి వస్తుంది. You made me. ఇంకొకరు చెప్తారు, నిన్న somebody I got my record in my video, తోలు తీసేస్తా సుధాకర్ రెడ్డిని, మే షో it, తోలు తీస్తా సుధాకర్ రెడ్డిని, నాలుగు కోస్తా, నిన్ను ఒక చంపేస్తా. మీ మీ ఆలోచన విధానం ఏందండి? ఎస్టర్డే ఒక రాజకీయ నాయకుడు తోలు తీస్తాడంట, నాలుగు కోస్తాడంట. మరి చట్టం ఎరిగినటువంటి కనకమేడలు గారు కనకమేడల్లో కూర్చున్నది చెప్తే నేను ఆన్సర్ చేస్తాను. ఈ రాజకీయ నాయకులు తోలు తీసేదేంది? కుంభస్థలాన్ని కొట్టి కింద కూర్చొని పెట్టిన మోకాళ్ళ మీద కూర్చోబెట్టేది ఏంది? ఎక్కడైనా విన్నావా? ఇప్పటికి నా with my experience as an advocate, both as a defence counsel and representative representative of the prosecution, I show it. తోలు తీస్తా, నాలుగు కోస్తా, I show it. ఇంకొక ఆయన చంపేస్తా. మీరు రాజ్యాధికారానికి మీ మీ ఓట్లు కానీ వస్తే ఇంక చట్టాలు పుస్తకాలు ఎందుకండి? యాడనో మీరు రాసుకున్న బుక్కుల్లో ఎవరికి తల తీయాలా, ఎవరిని సున్నపురాళ్ళల్లో ఎరయ్యాలా, ఎవరిని సిలయ్యాలా, ఎవరి కాళ్ళు దగ్గొట్టాలా, ఎవరి తల దగ్గొట్టాలా మీ బుక్స్లో ఉన్నాయి కదా. ఎవరెవరి పేరు పక్కన వాళ్ళకు ఉన్నాయి కదా. ఐపీసీ సిఆర్పిసి ఏం వద్దు కదా మనకి. మీరు రాసుకోండి పుస్తకంలో, మీరు అమలు చేయండి శిక్షలు. అప్పుడు కోర్టులు కూడా పడలేదు కదా. ఇదేనా మీరు కాంక్షించే ప్రజ? ఖచ్చితంగా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు నాకు, నా ప్రభుత్వం ఏ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయటం. ఈ ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వ ప్రతినిధిగా, ఒక అడ్వకేట్గా మాట్లాడితే తోలు తీసి నాలుగు కోసి చంపేస్తారా మీరు? మీరు రాసుకున్న బుక్లో మీరు శిక్ష వేసేసారా? నాకు తెలిసి నేను చిన్నప్పుడు వింటే ఆయన ఎవరో రాసుకునేవాడు అంటే చిత్రగుప్తుడు, ఎవడెవడికి ఏం శిక్ష అని బాండట్లో వేయించడం, కాకి బుక్కులతో పొడిపించడం, శిరచ్ఛేదం చేయడం, అట్టి వీళ్ళు కూడా చిత్రగుప్తుడు రాసేది. అట్టా అందరే రాసినట్టున్నారు. చూస్తాం, అవి కూడా చూస్తాం, ఇబ్బంది.
ఈ విధమైనటువంటి పోకళ్ళు, ఈ విధమైనటువంటి భావజాలంతో నాలుగు కోస్తా, తోలు తీస్తా, చంపేస్తా. నేను for the sin that I represented the state, రాగద్వేషాలకి అతీతంగా, మీరు పెట్టే భ భయానికి అతీతంగా.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
Enclosure in the remand report clear. ఈ రిమాండ్ రిపోర్ట్లో క్లియర్గా ఎన్క్లోజర్స్ ఉన్నాయి, డే వైజ్ డేట్ వైజ్ ఉన్నాయి, కాపీస్ రిమాండ్ రిపోర్ట్లు ఎన్క్లోజర్గా ఉన్నాయి. అంటే నిన్ను అరెస్ట్ చేసి రిమాండ్ చేసేటప్పటికే evidence submitted before the court, court వారు సమర్పించడం జరిగింది. ఇది చాలా తప్పు కదా. ఎందుకంటే ఈ విధమైనటువంటి భావాజాలం, ఈ విధమైనటువంటి రాతలు రాసి ప్రజల మనుషులు కలుషితం ప్రజల మనుషులు కలుషితం చేయడం ఎంతవరకు భావ్యం? కొత్తగా వచ్చు, this not for the first time, I don't expect it to be last time also. Why I'm taking it personally? Because you attacked me personally. I got the right to defend myself. I got the right to defend my life. నాలుగు వస్తామంటే పళ్ళతైనా కొరకనయ్యా, గమ్ములు చూస్తావు, నాలుగు బయట పెట్టి కో కొయ్యయ్యా అంటానా? నువ్వు కోస్తప్పుడు నీ ఎవరైనా కొరికి పారేనా పడతా? అంత సులభం అనుకున్నావయ్యా తోలు తీయడము? ఏ పొట్టేలా? ఆ అన్న వ్యక్తికి చెప్తున్నా, come do it. Yes, I'm taking this to personal plane because you have attacked me personally. నిన్న ఎస్టర్డే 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 వన్ నాయకుడు సార్ ఈయన ఛాలెంజ్, చర్చకు సిద్ధమా, నువ్వు ఉద్యోగం రిజైన్ చేస్తావా? ఆయన నేను రాజకీయాల నుంచి వెళ్ళిపోతాను, నీ నీకుండేది సాడెత్తి నాలుగు రోజులు, ఎన్ని రోజులు ఉంటావు ఇంక రాజ్యభవన్? అన్లెస్ అన్లెస్ నీకు మళ్ళా గెలిస్తే తప్పక.